ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక 4 అధ్యాయము 8 నుంచి 20 వచనాల్లో గలతీల కొరకైన పౌలు శ్రద్ధ అన్న అంశములో గతములో మనము 18వ వచనం వరకు ధ్యానం చేశాం. ఇప్పుడు 19, 20 వచనాలు గమనిద్దాం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవేదన కలుగుచున్నది. 20వ వచనం, మిమ్మల్ని గూర్చి ఎటు తోచకయున్నాను, నేను ఇప్పుడే మీ మధ్యకు వచ్చి మరి ఒక విధముగా మీతో మాట్లాడ గోరుచున్నాను. దేవుని బిడ్డలారా, పౌలు ఒక తల్లి వలె గలతీల్లో అనేక సంఘాలను కన్నాడు. అయితే ఇప్పుడు మరలా ప్రసవేదన పడుతున్నాను అంటే కారణం ఏంటంటే గలతీయులు సువార్త నుండి మరలినారు కాబట్టి వారు మళ్ళీ పుట్టాలి అంటే గలతీయుల్లో క్రీస్తు స్వరూపం ఏర్పడాలన్నది పౌలు యొక్క ముఖ్య ఉద్దేశం. దేవుని బిడ్డలారా, మరియు ఇలాంటి కోరిక ప్రతి పాస్టరు లేదా ప్రతి సేవకుల్లో ఉండాలని ఒక తల్లి ప్రసవేదన పిల్లవాడు పుట్టే వరకు ఎలా ఆ తల్లి పొందుతుందో అట్లా క్రీస్తు అంటే యేసు క్రీస్తు విషయంలో ఆ ప్రభు స్వారూప్యము ఆ యొక్క సంఘానికి వచ్చే విషయంలో నిజమైన సేవకుడు అలా ప్రయాసపడేవాడే నిజమైన సేవకుడని పౌలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. క్రీస్తు స్వారూప్యం మీ యందు ఏర్పడే వరకు అంటే క్రీస్తు స్వరూపం మన యందు ఏర్పట్టుకు ఇందులో భావము ఏంటి అని అంటే పరిశుద్ధాత్మ ద్వారా క్రీస్తు మన యందు జీవిస్తున్నాడు కాబట్టి ఆయనకు లోబడినప్పుడు, ఆయనకు విధేయత చూపించినప్పుడు క్రీస్తు స్వారూప్యం అనేది ఖచ్చితంగా వస్తుందనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలని ఈరోజు ఆత్మదేవుడు మీతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మదేవుడు మిమ్మల్ని హెచ్చరించినప్పుడు, గద్దించినప్పుడు మీరు లోబడితే, మీరు విధేయత చూపిస్తే మీ అంతరంగ పురుషుడు క్రీస్తు స్వారూప్యము కలిగి ప్రభువులో ఎదుగుతాడు. కాబట్టి ఆ విధంగా విధేయులై క్రీస్తు స్వారూప్యములో ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు ఇప్పుడే మీకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. May God bless you all.